పార్టీ అధ్యక్షులు పల్లె నరసింహారెడ్డి గారికి, అలాగే జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ సిరిసిల్ల సిద్ధవేణి గారికి, పాత్రికేయ సమావేశంలో పాల్గొంటున్నటువంటి పార్టీ పార్టీ వెనుక ఉన్నటువంటి మా పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా మరి నిన్నటి రోజు డిసెంబర్ తొమ్మిదవ తారీఖు రోజున తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించినటువంటి విజయోత్సవ రోజు.
గదే. అదే లేదు.
ఆ విజయోత్సవ రోజునే తెలంగాణ తల్లికి తెలంగాణ తల్లిని మరో రూపంలోకి తీసుకొచ్చిన దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మార్పు అని అంటే ప్రజల బతుకుల్లో మార్పు వస్తుంది అనుకున్నాం, కానీ తెలంగాణ జీవితాలలో, తెలంగాణ చరిత్రలో, తెలంగాణ ఉద్యమాలలో మార్పు వస్తుంది అని చెప్పేసి మేము అనుకోలేదు. అందులో భాగంగానే మరి తెలంగాణ తల్లిని రెండు వేల ఏడులో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున జరుగుతున్నటువంటి సందర్భంలో అప్పుడు ఉన్నటువంటి తెలుగు తల్లి మా తల్లి కాదు, మాకు కూడా ఓ తెలంగాణ తల్లి కావాలి అని చెప్పేసి తెలంగాణ తల్లిని రూపొందించడానికి కోసం ఆనాటి కేసీఆర్ గారు అనేక మంది కవులను, కళాకారులతోని పదే పదే చర్చించినటువంటి మీదట మన తెలంగాణ తల్లి ఎలా ఉండాలంటే తెలంగాణ వైభవానికి, తెలంగాణ గౌరవానికి, తెలంగాణ సంపదకు, తెలంగాణ బతుకు ఒక చిహ్నంగా ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో ఆ తెలంగాణ తల్లి రూపాన్ని చిత్రీకరించడం జరిగినది, ఆవిష్కరించడం జరి జరిగినది. తల మీద కిరీటము, దానిలో కోహినూరు వజ్రము అంటే ప్రపంచంలోనే తెలంగాణలో అత్యంత కోహినూరు వజ్రం అనేది ఎంత ప్రాచీనత కలిగినదో మనందరూ కూడా తెలుసు. ఆ రోజు భారతదేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతున్న సందర్భంలో కూడా కోహినూరు వజ్రాన్ని కూడా ఇప్పటికీ తీసుకొని పోయి ఇది హైదరాబాద్ నుంచి తీసుకొచ్చినటువంటి కోహినూరు వజ్రము అని చెప్పేసి లండన్లో మ్యూజియంలో పెట్టిరు ఈ క్షణాన్ని కూడా. అంత విశిష్టత కలిగినటువంటి ప్రాంతం కాబట్టి దానికి చిహ్నంగా తల మీద కిరీటం ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో ఒక చేతిలో బతుకమ్మ ఉండాలి అన్నటువంటి మన బతుకు పండుగ తెలంగాణ బతుకమ్మ పండుగ కాబట్టి ఆ బతుకమ్మ పండుగ విశిష్టతను చాటే విధంగా తెలంగాణ తల్లి ఉండాలని చెప్పేసి చాలా గొప్పగా రూపొందించడం జరిగినది. ఎందుకంటే ఎవరు మాట్లాడినా కానీ మాతృదేవో భవ అంటారు, అంటే తల్లిలోనే దేవతను చూసుకున్నటువంటి సంస్కృతి తెలంగాణ సంస్కృతి కాబట్టి మరి మనకు తల్లులకే తల్లి, మనకు దేవత తెలంగాణ తల్లి అని చెప్పి అన్నటువంటి భావన కలిగే విధంగా చూసి వెంటనే ఒక గౌరవం కలిగే విధంగా ఒక దేవతను చూసినట్టుగా తెలంగాణ తల్లిని చూడాలన్నటువంటి ఉద్దేశంతో రూపొందించడం జరిగినది. ఇవాళ దాని పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో కూడా ఇక్కడే ఏమైనా తెలంగాణ తల్లిని మనం ఇలాగే మనం చూసినాం. కొత్త తల్లి అనేది మనకి ఎప్పుడు కూడా తెలియదు. ఆ తల్లిని ఎలా ఉన్నదో అలాగనే మనం గౌరవించబడ్డది, మనం అలాగనే చూసినాము. ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వము నెత్తిమీద కిరీటం ఉండద్దు, బంగారు నగలు ఉండద్దు, ఏది ఉండద్దు, తెలంగాణ తల్లి అని అంటే ఇలా పేలవంగా ఉండాలి, తెలంగాణ తల్లికి ఏం లేని తల్లిగా కనబడాలన్నటువంటి ఒక అక్కస్తోని కాంగ్రెస్ తల్లిని తీసుకొచ్చి తెలంగాణ తల్లిలాగా చిత్రీకరించి ఈమెనే తెలంగాణ తల్లి అని చెప్పే ప్రయత్నాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. దానిలో భాగంగానే B R S party working president K T R గారి ఆదేశాల మేరకు ఇవాళ మానకొండూరు నియోజకవర్గంలోని ఆరు మండలాలలో కూడా అన్ని మండలాలలో కూడా తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగినది. మరి విజయోత్సవం సందర్భంగా నిన్ననే ఇల్లంతకుంట మండల కేంద్రంలో కూడా మా పార్టీ ఆధ్వర్యంలోనే అభిషేకం జరిగినది. మేము ఏం జరుగుతున్నామని అంటే ఇవాళ తెలంగాణ ఉద్యమ చరిత్రను వక్రీకరించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నది. మీకు అందరికీ కూడా తెలుసు, తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు కూడా ఇదే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సమైక్యవాద పార్టీ వైపు, చంద్రబాబు వైపు, పార్టీ వైపు నిలబడ్డాడు. ఆ రోజున తెలంగాణ వాదులందరూ కూడా వ్యతిరేకం ఉన్న సందర్భంలో తెలంగాణ వద్దన్న చంద్రబాబు నాయుడిని కరీంనగర్ తీసుకురావడానికి కోసము ప్రజలందరూ వ్యతిరేకిస్తే తుపాకీ తీసుకొని తెలంగాణ బిడ్డల మీద తుపాకీ పెట్టినటువంటి వ్యక్తి ఇలా ముఖ్యమంత్రి పాలకుడు అయితే ఎలాంటి పరిస్థితి ఉంటుందో ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఉద్యమంలో ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎన్నడూ కూడా లేడు, ఆయన ఎన్నడూ కూడా జై తె ఈ క్షణాన్ని కూడా జై తెలంగాణ అన్న సందర్భం కూడా లేదు. ఈ క్షణానికి అమరవీరుల స్తూపానికి ఒక్క పూట అసెంబ్లీకి ఎదురుగా పోయి కూడా ఆయన నివాళులర్పించినటువంటి సందర్భం కూడా లేదు. మరి అట్లాంటి వ్యక్తి ఆలోచన ఆ రోజేమో అనేక మంది కోట్లాది మంది ఆలోచన నుంచి వచ్చినటువంటి ఆలోచనతోనే తెలంగాణ తల్లిని రూపొందిస్తే, ఇవాళ ముఖ్యమంత్రి కే రేవంత్ రెడ్డి గారు తన ఆలోచన విధంగా తనకు ఒక ఒక సాడిజాన్ని ఇలా తెలంగాణ తల్లి రూపంలో చూపించినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. చాలా మంది బాధపడతా ఉన్నారు. ఇప్పుడు పోయిన వాళ్ళు చాలా మంది మహిళలు ప్రతి మీటింగ్ కూడా మహిళా సంఘాలను పిలవాలి, కాంగ్రెస్ ఓట్ల సంఘాలకు మహిళలనే. ఎక్కడికో ఎక్కడో చలికాలము పిల్లల్ని విడిచిపెట్టి పల్లెల పంట బస్సులను పంపించి వందలాది కిలోమీటర్లు అక్కడ మహిళలను తీసుకుపోయి చలిలో కూర్చునబెట్టి ఇక చూడురి తెలంగాణ తల్లినంటే వాళ్ళు చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. వాళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ కూడా సెల్ ఫోన్లలో వైరల్ అవుతా ఉన్నాయి. అయ్యో గీమ గిట్లున్నది ఏంది, గీమ తెలంగాణ లెక్క ఎట్లా ఉన్నది, గీమ తెలంగాణ తల్లిలా కనబడతలేదు, గా అంతకుముందు ఉన్న తెలంగాణ తల్లి ఎంత మంచిగా ఉండే, దేవతలా కనబడ్డది, ఇలా మంచిగా నెత్తిమీద కిరీటం ఉండే, చేతిలో బతుకమ్మ ఉండే, ఇలా బతుకమ్మ లేదు మనకు చెయ్యి గుర్తు చూపిస్తున్నది అని చెప్తా ఉన్నారు. ఆమె చెయ్యి గుర్తు తల్లి అయితే తప్ప తెలంగాణ బతు తల్లి ఎట్లయితుందో ఇలా వాళ్ళు నిర్ణయించుకోవాల్సినటువంటి పరిస్థితి మనకు ఉన్నది. ఎందుకంటే తెలంగాణ బతుకమ్మ అనేది ఒక బతుకమ్మనే కాదు, తెలంగాణ బతుకమ్మ కూడా పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో ఆమె భాగస్వామ్యమైంది. మనకు పండగ కానీ పండుగలు కానీ యాల కానీ యాల కానీ ఎక్కడ ధర్నాలు జరిగినా, ఎక్కడ రాస్తారోకలు జరిగినా, ఎక్కడ తెలంగాణ ఉద్యమ ప్రస్థానం జరిగినా బతుకమ్మలు ఎత్తుకొని వచ్చేటోళ్ళు మా వాళ్ళు. అంటే తెలంగాణ ఉద్యమంలో కూడా బతుకమ్మ ఒక ఆయుధంలాగా పనిచేసింది కాబట్టి ఆ బతుకమ్మ తల్లికి స్ఫూర్తిగా ఈ తల్లి తెలంగాణ తల్లి చేతిలో ఆ బతుకమ్మను మనం పెట్టినాం. ఇలా మన బతుకులు ఆగం చేసినట్టుగానే బతుకమ్మని లేకుండా చేస్తా ఉన్నాడు. ప్రపంచంలో ఎక్కడ లేని పండుగ బతుకమ్మ పండుగ, తెలంగాణ రాష్ట్ర పండుగ. ఇలా బతుకమ్మని తీసేసినారంటే మన బతుకును ఆగం చేస్తున్నట్టే కదా. మనం మరి ఏ కల్చర్కు ఏ సాంస్కృతిక పర్యాయంగా తెలంగాణ తల్లిని పెట్టింది అనేది తెలియాలి. ఎంత విచిత్రంగా మాట్లాడుతున్నారంటే దేవతలు గుడిలో ఉండాలి కదా, కిరీటాలు పెట్టుకుంటే బయట ఉంటుందా అని చెప్తా ఉంటారు. మరి దేవతలు గుడిలో ఉంటారు. వంద శాతం తెలంగాణ ప్రజల హృదయాలే ఒక దేవాలయంగా మలుచుకొని ఈ తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించుకున్నారు కాబట్టి ఆ తల్లిని హృదయాలలో పెట్టుకున్నారు. మరి నువ్వు పెట్టిన తల్లి బహుజనుల తల్లి అంటున్నావు. మరి మా బహుజనుల తల్లి ఎప్పుడు కూడా గట్టలేదు. మా అవ్వనైతే మరి బహుజనులు, మేము బహుజనులము, మా అవ్వ ఎప్పుడు గోసి పెట్టుకునేది, చేతిలో కొడవలు పట్టుకునేది. మరి నువ్వెట్లా పెట్టినావు? సింగులూరు పోసుకొని ఏ తల్లి కూడా ఎక్కడ ఒడియ కింద నాకైతే కనబడతలేదు. ఇవాళ తెలంగాణ తల్లికి బంగారమే ఉండద్దు, తెలంగాణ తల్లికి వడ్డానం ఉండద్దు, తెలంగాణ నెత్తి మీద కిరీటం ఉండద్దు, తెలంగాణ తల్లి చీర ఇట్లా ఉండాలి, గాజులు ఇట్లా ఉండాలి, ఆ తల్లి కాదని చెప్పేసి దాన్ని మాట్లాడితే మేము కేసులు పెడతాం, మా తల్లి మీ తల్లి అని చెప్పేసేసి ఒక జీవో తీసుకొచ్చి బెదిరించే ప్రయత్నం మాత్రం మేము సీరియస్గా మేము ఖండిస్తూ ఉన్నాము. ఇది మంచిది కూడా కాదు, నీకు కూడా మంచిది కాదు, మేము పునరాలోచించుకోమని చెప్తా ఉన్నాం. ఇలా బతుకమ్మని తీసినందుకు చాలా మంది బాధపడతా ఉన్నారు. అయ్యా మా బతుకులు బాగు చేయాయి అంటే ఉన్న బతుకును ఆగం చేయడానికి కోసం బతుకమ్మని తీసేసినటువంటి సందర్భం మనకు కనబడతా ఉన్నది. ఇలా బతుకమ్మని తీసేసిండు, రేపు బోనాల పండుగ తీసేస్తారు, వాళ్ళకి బతుకమ్మ చీరలు బంద్ చేసిండు, ఇట్లా బతుకులు ఆగం చేసినా ఉన్నా ఉన్నాడు. ఎందుకంటే ఇలా ఒక్కటి మాత్రం మనకు తెలుస్తా ఉన్నది, తెలంగాణ తల్లిని తల్లి మీద ప్రేమతోని ఆయన పెట్టలేదు. ఆ కాంగ్రెస్ తల్లిని ఎందుకు పెట్టిండంటే ప్రజల ఆలోచన నుంచి మొన్నటికి మొన్న మూడు రోజుల ముందే ఇలా రుణమాఫీ అయిపోయింది, మొత్తం అందరికీ రుణమాఫీ చేసినాం, రైతులు సంతోషంగా ఉన్నారు, ఇక ఎల్లకిలా వండుకొని దూరుడే బంద్ చేసిరుగా, ఈ పైసలతోనే బతుకుతున్నారు అన్నట్టుగా మొత్తం రుణమాఫీ అని చెప్పినాం. ఇలా గ్రామాలలోకి వెళ్ళి చూస్తే ఏ గ్రామానికి పోయినా కూడా ఇరవై ఐదు పైసల మందం కూడా ఎక్కడ రుణమాఫీ కాలేదు. బ్యాంకులు బ్యాంకులు బంద్ చేసినటువంటి సందర్భంగా పడుతుంది. ఇలా ఆ చర్చ మళ్లించాలంటే ఇగో ఇట్లాంటి ఒక తొండి పని చేయాలన్న ఉద్దేశంలో ఈరోజు పెట్టినాడు. రైతు భరోసా గురించి మాట్లాడుతూ ఉన్నారు, రైతులకు ఇచ్చినటువంటి ఆడబిడ్డలకు ఇచ్చినటువంటి ఇరవై ఐదు వందల దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు, నువ్వు ఇస్తానన్న ఐదు లక్షల ఇల్లు గురించి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ ఆలోచన లేకుండా చేయాలని చెప్పేసి మహిళలందరూ కూడా ఉన్నా లేకపోయినా మీటింగులు పెట్టి బెదిరించి తీసుకొని పోయి ఒక ఆలోచనను పక్కదారి పట్టియడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాడే తప్ప ఇలా తెలంగాణ కోసము ఏ ఒక్కటి కూడా చేసినటువంటి సందర్భం మనకు కనబడతలేదు. ఇలా వాళ్ళే చెప్పినారు, తొమ్మిదవ తారీఖు రోజున ఆరు గ్యారెంటీల మీద సంతకం పెడుతున్నా, ఇక ఎల్లుండి నుంచి మీరు రుణమాఫీ మాఫీ అయింది పోరి, ఒక్క రోజు ఆగుర్రి, ఇవాళ తీసుకుంటే ఏడు వేల ఐదు వందలు నేను వచ్చినాక మీకు పదిహేను వేలు ఇస్తానన్న మనిషి ఏడాది మూడు వందల అరవై ఐదు రోజులలో వస్తున్నది. ఇలా చేసింది చెప్పుకోలేక, ప్రజలు అడుగుతా ఉంటే సమాధానం చెప్పలేక ఇలా బీఆర్ఎస్ పార్టీని బదనాం చేసుకుంటా బీఆర్ఎస్ పార్టీని ప్రజల వైపు నిలబడ్డది కాబట్టి దాన్ని తట్టుకోలేక ఆలోచనలు పక్కదారి పట్టించే ప్రయత్నాన్ని ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. నిన్నటికి నిన్న మనం తెలంగాణ తల్లిని అక్కడ పెట్టుకున్నాం. మనం తెలంగాణ వాళ్ళు తెలంగాణ తల్లిని ఆవిష్కరణ చేసి ఏం పాటలు పెట్టిరు మీరే చూస్తున్నారు కదా, జై బాలయ్య ఇప్పుడు తెలిసిపోయింది కదా చంద్రబాబు నాయుడు యొక్క బామ్మర్ది. ఎందుకంటే మనిషి ఇక్కడ ఉన్నాడు తప్ప ఆయన మనసంతా చంద్రబాబు దగ్గరనే ఉంటుంది. ఇలా చంద్రబాబు నాయుడు కుట్ర గతంలో ఉద్యమంలో ఏ తెలంగాణ తల్లిని చూపించి నన్నైతే ఇక్కడ నుంచి ఎల్లగొట్టిరో ఇలా తల్లికి రూపమే లేకుండా చేస్తా అన్నటువంటి చంద్రబాబు ఆలోచనల నుంచి వచ్చినటువంటి మార్పే ఇవాళ అక్కడ పెట్టినట్టు చెయ్యి గుర్తు తల్లి. అదే కాకుండా ఇలా ఏం పెట్టాలి అక్కడ? నిజంగానే నీకు తెలంగాణ తల్లి అని నువ్వు అనుకుంటే ఏ పాటలు పాడియాలను? నల్లగొండ పోరి మంచి లేదు, ఊ అంటే ఓయే రూమ్కి వస్తుందని పాటలు పాడిపిస్తావు. జై బాలయ్య జై బాలయ్య ఎక్కడైనా పాడతారా? వాళ్ళే చెప్తున్నారు గతంలో తెలంగాణ పాటలు ఉండేటివి, తెలంగాణ జానపదాలు ఉండేటివి, ఇలా మాకు సినిమా పాటలు పెట్టించినావు, నీ అంత మనిషే లేడని చెప్పేసి వాళ్ళు సినిమా పాటలు చెప్తా ఉన్నారు. ఇగో ఇదే అంటే ఒకవైపు తెలంగాణ తల్లి రూపానికి అవమానం చేస్తా ఉన్నాడు, తెలంగాణ పాటలకు అవమానం పడే విధంగా ఇలా ఉద్యమకారులు అని చెప్పేసి నలుగురు ఐదుగురు పెట్టారు. ఎవరు ఉద్యమకారులు? ఇలా నీ భజన పరులే తప్ప, నువ్వు ప్రకటించిన వాళ్ళు నీ భజన పరులే తప్ప తెలంగాణ ఉద్యమకారులు ఎట్లయితారో నువ్వు ఆలోచన చేసుకోవాలి. తెలంగాణ ఉద్యమం ధూమ్ధాం లేకుండా ఉద్యమం ఉన్నదా? ఇలా నేను ఒకటే చెప్తా ఉన్నా, సరే నువ్వు చేస్తానని చెయ్యి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఉన్న చరిత్రను తుడిపేసే ప్రయత్నాన్ని మానుకోవాలని చెప్తున్నాం. కొత్త చరిత్రను సృష్టించు అయ్యా, నువ్వు గొప్పగా బాగు పని చేయి, గొప్పగా పనులు చేయి, ఒక చరిత్రకు శ్రీకారం చుట్టూ అట్లాంటివి వదిలేసేసి ఉన్నాయని చెరిపేస్తా, ప్రజల నమ్మకాలను చెరిపేస్తా అంటే మాత్రం ఖచ్చితంగా మేము ఊరుకోం. అలాగే ఇంతదాకా మండల పార్టీ అధ్యక్షులు కానీ మా ముఖ్యులతో కొన్ని విషయాలు కూడా మేము మాట్లాడడం జరిగింది. ఇల్లంతకుంటకు సంబంధించినంత వరకు ఇవాళ మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. మళ్ళీ నాలుగు రోజులైతే మళ్ళీ నీళ్ళు ఇవ్వాల్సిన వ్యవసాయ పనులు ఇప్పటికే నార్మల్ పోసుకున్నారు, మళ్ళా నీళ్ళు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకవైపు అంతగిరి ప్రాజెక్టు నుంచి మళ్ళీ రంగనాయక సాగర్ తీసుకుపోయి, రంగనాయక సాగర్ నుంచి మల్లన్న సాగర్ తీసుకుపోయి, అక్కడ నుంచి హైదరాబాద్ తీసుకుపోదామని కొండపోచమ్మ సాగర్ నుంచి మళ్ళీ నీళ్లు తీసుకుపోతే అక్కడ నుంచి మళ్ళీ నల్లగొండ, సూర్యాపేట, మిర్యాలగూడ దాకా తీసుకుపోయే ఒక కుట్ర జరుగుతూ ఉన్నది. ఇక్కడ కేవలము వర్షాల మీద మాత్రమే ఆధారపడ్డటువంటి ఇల్లంతకుంట కానీ, బెజ్జంకి మండలం మానుకోట నియోజకవర్గంలో బెజ్జంకి కానీ, తిమ్మాపూర్ కానీ పూర్తిగా అంతగిరి మీద, మిడ్మానేరు మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా మళ్ళీ రేపు పొద్దుగాల నీళ్లు మాత్రం లిఫ్ట్ చేసేది ఉంటే ఖచ్చితంగా బిక్కబాగులకు నీళ్లు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే దాంతో కొన్ని వేలాది ఎకరాలకు పంటలు పండే అవకాశం ఉన్నది కాబట్టి నీళ్లు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. అలాగే ఇక్కడ పెండింగ్ కాలువలు ఉన్నాయి, ఏం చేయలే ఏం చేయలే అని చెప్పేసి ఎగిరెగిరి మాట్లాడేటోళ్ళకి నేను ఒకటే చెప్తా ఉన్నా, అయ్యా నాతోనిగో నా హయాంలో ఓ మిడ్ మానేర్ కంప్లీట్ చేసుకున్నాం, నా హయాంలో అంతగిరి ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకున్నాం, ఒక లక్ష ఎకరాలకు నీళ్లు తీసుకుపోయేటువంటి కొన్ని కాలువలు కూడా మేము పూర్తి చేసుకున్నాం. ఇంకో కొన్ని కాలువలు పెండింగ్ ఉన్నాయి. ఇలా కెనాల్ డి ఫోర్ మన పోయేది సంబంధించిన మండలంలో కొన్ని ఉన్నాయి. ఇల్లంతకుంట మండలంలో కొన్ని సాగు నీళ్ళకి సంబంధించినటువంటి నీళ్లు ఇవ్వాల్సినటువంటి భూసేకరణ జరిగి కూడా కొన్ని డబ్బులు ఇవ్వలేక ఆగిపోయినవి ఉన్నాయి. గవ్వీటి మీద ఆలోచన చేయమని చెప్తా ఉన్నాం. వంద రోజుల సంబరాలు సంబరాలు అని చెప్పి సంకలు కొట్టుకుంటా ఉన్నారు, ఎక్కడో కొట్టుకుంటా ఉన్నారు. అధికారులను బెదిరించి అధికారులు మీరు చేయాలంటారు తప్ప ప్రజలు ఎవరు కూడా సంబరాలు జరుపుకోలేరు. ప్రజలు సంవత్సరికాలు జరుపుకుంటా ఉన్నారు. ఎందుకంటే మా ఇచ్చిన వాగ్దానాలన్నీ ఆగం చేసినాడు, మేము నమ్మిన అనబోతే పుచ్చికూరలు అయిపోయినట్టు మా బతుకులు ఆగమైపోయినాయి. కాబట్టి జరపాల్సింది గ్రామాల సంబరాలు కాదు. ఇలా అధికారులు అధికార పార్టీ సంబరాలు జరుపుకుంటా ఉంటే ప్రజలందరూ కూడా సంవత్సరికాలు జరుపుకున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఇలా ఒక్కరుగా గ్రామాలకు వెళ్ళే పరిస్థితి కూడా లేదు. నేను అంటా ఉన్నా, ఇలా చాలా మంది సంవత్సరం అవుతా ఉన్నది, నేను మూడు వందల కోట్లు తెచ్చినా, నేను నాలుగు వందల కోట్లు తీసుకొచ్చినా అని మాట్లాడుతాను. అయ్యా నీ మూడు వందలు కాదు నాయన, మూడు కోట్లు కాదు, ముప్పై లక్షల రూపాయలు చూపించే పరిస్థితి ఎక్కడైనా ఉన్నదా? మేము పెట్టినటువంటి డిఎంఎఫ్టి ఫండ్ అన్ని క్యాన్సిల్ చేసిండు. క్యాన్సిల్ చేసి అవన్నింటిని ఒక దగ్గర తీసుకొచ్చి ఇగో నేను మీకు అందగిరికి నేను బ్రిడ్జి తీసుకొస్తున్నా, అది ఏపిస్తున్నాను. ఉన్న గ్రామాలలో ఉన్నటువంటి టోటల్ భవనాలు అన్ని కూడా క్యాన్సిల్ చేసి, ఉన్న రోడ్లను క్యాన్సిల్ చేసి, పెట్టిన అన్ని క్యాన్సిల్ చేసి, ఇగో చూడు నువ్వు తీసుకొస్తున్నా వస్తున్నా, ఇగో చూడు ప్రపోజల్ పెట్టినా, వచ్చే మహారాజు వచ్చే మహారాజు వచ్చే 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 అని చెప్తా చూడు. ఇలా సంక్రాంతి ముంగట పరిస్థితి అయింది తప్ప చేసిందే మనకు కనబడతా ఉందా? మీరు అందరు చూస్తూ ఉన్నారు. దాని మీద ఇందాక మా వేణు చెప్పినట్టుగా అట్లాగే మా ఇల్లంతకుంట మండలానికి సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా అతి తొందరలోనే ఖచ్చితంగా కార్యాచరణ ప్రకటిస్తాం. ఏ ఏ హామీలు అయితే పెండింగ్లో ఉన్నాయో ఆ హామీల కోసం ఖచ్చితంగా ప్రజలు చైతన్యపరుస్తాం. ఖచ్చితంగా రేపటి పరిణామాలలో ఎట్టి పరిస్థితులను కూడా మీరు ఏ ఏ వాగ్దానాలు అయితే ఇచ్చిరో ఇచ్చే వరకు కూడా తప్పకుండా ప్రజల వైపు నిలబడి మేము పోరాటం చేస్తామని చెప్తాం. మీ హామీల కోసం కొట్లాడతామని మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఈ కార్యక్రమంలో తెలంగాణ తల్లి పాలాభిషేకంలో పాల్గొన్న నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా నేను హృదయపూర్వక.